హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా అయ్యి ఇంకా మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా టూర్లకు కానీ ఎక్కడికైనా ఊర్లకు కానీ వెళ్ళినప్పుడు మనమైతే ఇలా బ్రష్లు అన్నీ తీసుకొని వెళ్తాం కదండి. బ్రష్లు అన్నీ ఇలా పెట్టేసినామంటే ఒకదానికి ఒకటి తగులుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఎవరు బ్రష్లు వాళ్ళు సపరేట్ సపరేట్ పెట్టేసుకోవాలి కాబట్టి మనం ఒక చోటనే ఎన్ని బ్రష్లు అయినా పట్టేటట్టు ఇలా అయితే పెట్టేసుకోండి. ఒకదానికి ఒకటి తగులుకోకుండా, అస్సలు ఒకదానికొకటి అంటుకోకుండా. అది ఎలా అంటే ఒక కర్చీఫ్ తీసుకోండి. కర్చీఫ్ తీసుకొని కర్చీఫ్ని ఇలా పరుచుకొని తర్వాత ఒక బ్రష్ పెట్టేసి తర్వాత చుట్టేసేయండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్రష్, తర్వాత నెక్స్ట్ ఇలానే చుట్టేసి మళ్ళీ ఇంకొక బ్రష్, తర్వాత ఇంకా మనకి టంగ్ క్లీనర్ కావాలన్నా కూడా అది కూడా పెట్టేసుకొని ఇలా చుట్టేసుకోండి. చూడండి, అన్నీ ఒకదానికొకటి అతుక్కోకుండా తగులుకోకుండా ఉన్నాయి. అట్ the same time అన్నీ ఒకే చోట ఉన్నాయి. మనం మొహం కడుక్కునేటప్పుడు ఇలా ఒక్క కర్చీఫ్ తీసేసినామంటే మనకు మొత్తం బ్రష్లు కూడా వచ్చేస్తాయి. తర్వాత చూడండి, ఒకదానికొకటి తగులుకోకుండా ఇలా తీసుకోవచ్చు. ఇలా మనం ఫస్ట్ నుంచి చుట్టేసినట్టుగా చుట్టేస్తే ఫస్ట్ లాస్ట్ పెట్టినది ఫస్ట్కి వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం ఒక్కొక్క బ్రష్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. తర్వాత మనం పళ్ళు తోముకున్న తర్వాత కూడా మళ్ళీ ఇలానే చుట్టు పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా జర్నీ చేయాలన్నా కూడా ఇలా అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుందన్నమాట. ఎందుకంటే బ్రష్ ఒకరికొకరు తోముకోకూడదు, ఒకరికొకటి కూడా అంటుకోకూడదు కాబట్టి ఇలా అయితే చేయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా ఏదైనా సరే సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం డబ్బాలో పోస్తూ ఉంటాము. ఇవైతే చూడండి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలో ఎలా పోసుకోవాలి? ఇవి మామూలుగా అయితే ఊరికనే జారి పడిపోతూ ఉంటాయన్నమాట. దీన్ని చాలా ఈజీగా ఎలా పోసుకోవాలనో చూడండి. దీంట్లో పోసుకున్నామంటే సగం కిందనే పడిపోతాయి. మళ్ళీ వాటిని దాన్ని తీయడము ఎత్తడం అదంతా చాలా పని. అలా కాకుండా మనం వాటర్ బాటిల్కు పైన ఇలా కట్ చేసుకున్నామంటే ఇది ఒక గొట్టం మాదిరి వస్తుందన్నమాట. ఇంతకుముందు ఇలాంటివి మనం కొనుక్కునే వాళ్ళం అనమాట. ఎందుకంటే ఏదైనా ఆయిల్ పోసుకోవడానికి కానీ దేనికైనా సరే ఇలాంటి గొట్టాలను అయితే కొనుక్కునే వాళ్ళము. ఇప్పుడైతే చూడండి, మన వాటర్ బాటిల్తోనే ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా అయితే కనుక ఒక్క గింజ కూడా కింద పడకుండా మనం డబ్బాలు అయితే పోసుకోవచ్చు. ఎంత చిన్న మూత ఉన్న డబ్బా అయినా సరే ఈజీగా ఈ వాటర్ బాటిల్ సహాయంతో మనం పోసేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఇది ఒక్కటే కాదండి, మనం బండిలో పెట్రోల్ పోసుకోవాలన్నా ఇది పెట్టేసి పోసుకోవచ్చు. తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలన్నా పోసుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలా కూడా చూడండి, ఇప్పుడైతే ఫ్లాక్స్ సీడ్స్ పోసినాం కదా. తర్వాత ఇలా మనం ఏదైనా పెట్టినప్పుడు ఆనియన్ కానీ టమాటా కానీ ఇలా అల్లం కానీ మిగిలినప్పుడు ఈగలు వాలుతూ ఉంటాయి కదా, ఇది పెట్టేసినామంటే ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి, మనమైతే కర్రీస్ కానీ లేదంటే పచ్చళ్ళకి కానీ ఇలా ఆనియన్స్ అయితే తరుగుతూ ఉంటాము. ఈ ఎర్రగా ఉండే ఆనియన్స్ ఘాటు ఎక్కువగా ఉంటాయి, తరుగుతూ ఉంటేనే కళ్ళ నీళ్ళు అనేది కారిపోతూ ఉంటాయి. మనకు ఒక్క చుక్క కూడా కళ్ళల్లో నీళ్ళు కారకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఆ న్యూస్ పేపర్ని అయితే ఇలా చుట్టేసేయండి. తర్వాత కొద్దిగా వాటర్తో తడపండి న్యూస్ పేపర్ని. వాటర్తో తడిపి మనం ఆనియన్స్ కట్ చేసే చోట పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు కళ్ళకు నీళ్ళు అస్సలు కారనే కారవు అనమాట. ఈ ఘాటునంతా ఈ పేపర్ పీల్చేస్తూ ఉంటుంది. మనం పొట్టు తీయంగానే వచ్చే ఘాటునంతా ఈ పేపర్ పీలుస్తుంది కాబట్టి ఇంకా మన కళ్ళ వెంట నీళ్ళు కారనే కారవు. మళ్ళీ మనం ఆనియన్స్ను వాటర్లో వేసి తరుక్కోవాల్సిన పని కూడా ఉండదు. పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మన కళ్ళు నీళ్ళు కారుతుంటే తరగాలన్నా కూడా చాలా టైం పడుతుంది కదండి అవి తూడ్చుకుంటూ. అలా కాకుండా ఇలా ఈజీగా కట్ చేసుకున్నామంటే మనకు గంటల్లో అయ్యే పని నిమిషాల్లో అయిపోతుందన్నమాట. తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ని మళ్ళీ వేస్ట్గా పడేయకుండా, ఎందుకంటే తడిపి పెట్టినాం కదా, కింద ఏదైనా మనం కట్ చేసినప్పుడు పన్నా లేదంటే వాటర్ పన్నా ఇంకా ఏదైనా స్టవ్ గట్టు పైన గలీజ్గా ఉన్నా కూడా ఇలా పేపర్తో అయితే తూడ్చేసినామంటే నీట్గా అయిపోతుంది. ఒకే టిప్లో రెండు పనులు అయితే చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం మిక్సీ అయితే ప్రతిరోజు మిక్సీ జార్లు అయితే వాడుతూ ఉంటాము. అసలు మిక్సీ లేనిదే మనకి ఇప్పుడైతే పని జరగదన్నమాట. ఈ మిక్సీ జార్లో ఒక్కొక్కసారి బ్లేడ్లు అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. అలాగే మనం ఏదైనా అల్లం పేస్ట్ పట్టినప్పుడు కానీ ఏదైనా ఘాటు పట్టినప్పుడు కానీ ఆ మసాలా అనేది పోనే పోదనమాట. మళ్ళీ మనం పచ్చళ్ళు పట్టినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది, అల్లం పేస్ట్ స్మెల్. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా పీసెస్ చేసి ఆ జార్లో వేయండి. తర్వాత కొద్దిగా వంట సోడా 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేయండి. తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. తర్వాత కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. విమ్ లిక్విడ్ లేకపోతే కొద్దిగా సర్ఫ్ అయినా లేదంటే కొద్దిగా సోప్ అయినా వేయండి. వేసేసినామంటే ఈ లిక్విడ్ వల్ల మనకు బ్లేడ్ల కింద కూడా జిడ్డు గిడ్డు ఏమీ లేకుండా నీట్గా అయిపోతుంది. ఈ పేపర్ వల్ల బ్యాడ్ స్మెల్ కానీ లేదంటే మసాలాల స్మెల్ కానీ ఏమీ లేకుండా పోతుంది. తర్వాత దీన్ని మిక్సీ తిప్పేసినామంటే చూడండి ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా, ఎంత అల్లం పేస్ట్ పట్టినప్పుడు మనం అల్లం పేస్ట్ ఒక్కరోజు జార్లో పెట్టి చూడండి ఎంత వాసన వస్తుందో జారు. అది మనం ఎంత నీట్గా కడిగినా పోనే పోదు, అసలు ఎండకు పెట్టినా కూడా పోదన్నమాట. అలాంటప్పుడు ఇలా పేపర్ వేసి పట్టేసినామంటే అస్సలు స్మెల్ అనేది రానే రాదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మనం ఏం పట్టినా కూడా ముందు పట్టిన దాని స్మెల్ అయితే అస్సలు ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు ప్రతిరోజు వాడుతూ ఉంటాము. మనం ఒక్కొక్కసారి ఏదైనా అంటే ఏదైనా అంటే ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా, లేదంటే మనము ఏదైనా ఫ్రై రైస్లేకి, మనము చికెన్ ఫ్రైలేకి అలా కలిపి పెడుతూ ఉంటాము. దీంట్లో మనము ఎంత గట్టిగా ఉన్నా కూడా వాటర్ అనేది చాలా మటుకు వాటర్ వస్తాయన్నమాట. అప్పుడు మనము ఏదైనా చికెన్ పకోడా కలిపినా, ఫేస్ ప్యాక్ కలిపినా కూడా అది ఎక్కువ లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనకు ఓన్లీ గడ్డ పెరుగే కావాలి అంటే ఇలా ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో టీ ఫిల్టర్ పెట్టేసేయండి. పెట్టేసి తర్వాత మనకు ఎంత పెరుగు కావాలనో అంత పెరుగునైతే ఆ టీ ఫిల్టర్లో వేయండి. వేసేసి ఇలా పెట్టేసినామంటే ఒక 2-3 నిమిషాలు పెట్టేసినామంటే ఆ పెరుగులే ఉండే వాటర్ మొత్తము కిందికి వచ్చేస్తుంది అనమాట. ఎంత గడ్డ పెరుగు అయినా సరే ఇలా వేసి పెట్టేసినామంటే మనకు చూడ్డానికి గడ్డ పెరుగు మాదిరే ఉంటుంది, వాటర్ అనేది చాలా వస్తాయన్నమాట. ఇలా పెట్టేసినామంటే చూడండి వాటర్ అనేది ఫుల్గా నీళ్ళు అనేది కొద్దిగా ఉన్నా కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వచ్చేసినాయి, అంటే పెరుగులో నీళ్ళు. ఇవి మనము ఇలానే మనము డైరెక్ట్గా వేసి ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా కూడా ఎక్కువ లూజ్ అయిపోతుంది పిండి కలుపుకున్నప్పుడు. లేదంటే మనం చికెన్ దాంట్లోకి, చికెన్ రోస్ట్లోకి మసాలాలు కలిపెట్టినప్పుడు కొద్దిగా లూజ్ లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా ఇలా గడ్డ పెరుగునైతే ఈ విధంగా తయారు చేసుకొని వేసుకోండి, దేంట్లోకైనా వేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ వచ్చేసింది. మనమైతే ఎండుమిరపకాయలు అయితే తొడిమెలు తీస్తూ ఉంటాము. లేదంటే ప్రతిరోజు పప్పు కోసమో, లేదంటే కర్రీస్ కోసమో, పచ్చళ్ళ కోసమో ఏదో ఒక దానికైతే ఇలా మనం ఎండుమిర్చి వాడుతూ ఉంటాము. లేదంటే పచ్చిమిర్చి పప్పుకైతే పచ్చిమిర్చి వాడుతూ ఉంటాము పచ్చళ్ళకైనా. అలా మనము తీసినప్పుడు, ఈ తొడిమెలు తీసినప్పుడు మళ్ళీ మనం మొహం కడుక్కున్నామంటే మొహం అంతా మండిపోతుంది. అలానే మనము చేతులకు పైన రుద్దుకున్నా కూడా చేతులు కూడా మండిపోతాయి. అలా కాకుండా మనము ఎన్ని మిరపకాయలు తొడిమెలు తీసినా ఘాటు అనేది, కారం అనేది ఉండకుండా ఉండాలంటే మనం ఇంట్లో వాడే పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ని అయితే కొద్దిగా చేతిలో వేసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ రుద్దండి, ఎందుకంటే ఇది తడి అంతా పీల్చేస్తుంది. ఇది ఒట్టిగా అయిపోయింది కాబట్టి కొద్దిగా తడి చేసుకోండి. తర్వాత మనం సింక్ కింద చేతులు కడిగేసినామంటే అస్సలు ఘాటు అనేది ఉండనే ఉండదు, కారం అస్సలు ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇదైతే నేను డీమార్ట్లో కొన్నాను. నాకు స్పూన్లన్నీ ఒకే చోట ఉండాలనేసి ఇలా ఒక చిన్న బకెట్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ బకెట్లో ఇవన్నీ వేసేసి పెడతాను. తర్వాత మనం ఇలా అన్నీ వేస్తాం, కానీ ఇలాంటి పులకలు కాల్చేది ఉంటుంది కదండి, ఇదైతే మనము పెట్టాలంటే ఇలా వెడల్పుగా అయిపోతుంది. వేరే దాన్ని తీసేటప్పుడు కానీ లేదంటే దీన్ని తీసేటప్పుడు మిగతావన్నీ పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా ఉండాలి, ఇది కూడా స్పూన్ల మాదిరే ఎక్కడ పెట్టినది అక్కడే ఉండాలి, లేదంటే మన హ్యాంగర్కి తగిలించిన వెడల్పుగా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం చేయాలంటే మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ని అయితే వీటికి వేసేసేయాలన్నమాట. చూడండి ఇలా వెడల్పుగా ఉంది కదా, ఇప్పుడు దీనికి కనుక రబ్బర్ బ్యాండ్ వేసేసినామంటే మనకి ఇంకా స్పూన్ల దాంట్లో వేసినా, గరిటెల దాంట్లో వేసినా, లేదంటే ఎక్కడైనా హ్యాంగర్కు తగిలించినా కూడా నీట్గా ఉంటుంది, వెడల్పుగా కాకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకోసమని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అయితే ఈ వీడియో సజెస్ట్ అవుతుందండి. అందుకోసమని లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్గును బ్రేక్ చేసి ఎగ్ వైట్ తీసుకుంటూ ఉంటాము. హెయిర్ ప్యాక్ కానీ అలా ఫేస్ ప్యాక్ కానీ అలా ఎగ్ వైట్ తీసుకున్నప్పుడు ఎగ్ ఎల్లోది కూడా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా తీసుకోవాలంటే ఒక గిన్నె అయితే తీసుకోండి. దానిపైన ఒక జాలిగంటను అయితే పెట్టేసేయండి. ఇది కానీ మనం ఉడియాలు ఎంచుతాం కదా, ఆ జాలిగంటను కానీ పెట్టేసేసి దానిపైన ఎగ్గును బ్రేక్ చేసినామంటే ఎగ్ వైట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఎగ్ ఎల్లోనే పైన ఉండిపోతుంది. చాలా ఈజీగా అయితే ఇలా సపరేట్ చేయొచ్చు అనమాట ఎగ్ వైట్ను ఎగ్ ఎల్లోను. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్గును బ్రేక్ చేసి ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఏదైనా ఎగ్గుకు సంబంధించిన పీస్ కానీ ఏదైనా దాంట్లో పడిపోతూ ఉంటుంది మనం బ్రేక్ చేసినప్పుడు. అలా పడిపోయినప్పుడు దాన్ని తీయాలంటే దాంతోపాటు ఎగ్గుది చాలా వరకు వస్తుందన్నమాట. తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా దాన్ని తీసేసేయాలనో మీకైతే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఎగ్ ఉంటుంది కదండి, ఎగ్ ఇలా బ్రేక్ చేసినప్పుడు ఎగ్ ఒక పీస్ ఉంటుంది కదా, రెండు పీసులు అయితే కదా, ఒక పీస్ అయితే తీసుకోండి. తీసి ఇప్పుడైతే మనం ఎక్కడైతే ఎగ్ పీస్ ఉందో దాని దగ్గర పెట్టేసినామంటే దానికి అతుక్కొని వస్తుంది అనమాట. ఇప్పుడు మనం అయస్కాంతం పెడితే ఎలా అతుక్కొని వస్తుంది పిన్నీస్ దగ్గర, అలా ఇలా అతుక్కొని వచ్చేస్తుంది. దానికంతటికి అదే మనం చాలా ఈజీగా సపరేట్ చేయొచ్చు అనమాట. చూడండి, చాలా ఈజీగా అయితే మనం దాన్ని తీసేయచ్చు. చెయ్యి పెట్టి స్పూన్ పెట్టి తీయాల్సిన పనే ఉండదు. చాలా ఈజీగా మనమైతే తీసేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆమ్లెట్ వేస్తూ ఉంటాం కదా, ఆమ్లెట్ వేసినప్పుడు ఎప్పుడు ఆనియన్స్ అలా వేసి వేస్తూ ఉంటాము. అలా కాకుండా చాలా ఫ్లఫీగా రావాలి, ప్లెయిన్ ఆమ్లెట్ వేసినా కూడా అన్నా కూడా ఇలా అయితే మనము కొద్దిగా పాలని 1 టేబుల్ స్పూన్ పాలని ఆమ్లెట్లో వేసేసి తర్వాత బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇంకా మనం ఆమ్లెట్ వేసుకున్నామంటే ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే చాలా ఫ్లఫీగా కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం పాలు వేసి కలపడం వల్ల చాలా ఫ్లఫీగా వస్తుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత చూడండి ఎలా పొంగుతూ ఉందో. ఒక్క ఎగ్గుతోనే ఎంత ఆమ్లెట్ వచ్చిందంటే చాలా పొంగుతూ వస్తుందన్నమాట. మనకు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మసాలాలు వేసి వేసుకోకుండా ఇలా ప్లెయిన్ ఆమ్లెట్ వేసి ఇచ్చినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ వేస్తే తినలేరు కాబట్టి ఇలా ప్లెయిన్ ఆమ్లెట్ వేసి పిల్లలకు ఇష్టమైతే పైన కొద్దిగా కారం చల్లండి, లేకపోతే ఉప్పు పసుపు వేసేసి, మరీ చిన్నపిల్లలైతే ఉప్పు పసుపు వేసి ఇచ్చినామంటే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళమైతే కొద్దిగా కారము ఉప్పు పసుపు వేసేసి కొద్దిసేపు అలానే ఆ హీట్కి అలానే పెట్టేసినామంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ ఆమ్లెట్ అనేది.
సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అలాగే మనం మార్నింగ్ ఎక్కువగా బ్రెడ్ ఆమ్లెట్ తింటూ ఉంటాం కదా, ఓన్లీ బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ను వేయించుకొని తర్వాత ఇలా ఆమ్లెట్ వేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని మనము బ్రెడ్లో పెట్టేసుకున్నామంటే ఇష్టంగా తింటామన్నమాట. మనమైనా పిల్లలకైతే ఇంకా ఇష్టంగా తింటారు. ఇలా మనం కొద్దిగా స్పెషల్గా చేసి ఇచ్చినామంటే ఆమ్లెట్ చేసిన తర్వాతనే ఇలా కొద్దిగా ఇలా పీసెస్గా కట్ చేసి మనం బ్రెడ్లో పెట్టించిన చపాతీలో పెట్టించిన చాలా ఇష్టంగా తింటారనమాట. మనం పిల్లలు చపాతీ తినడానికి కూడా ఒక్కొక్కసారి మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చపాతీలో పెట్టేసి చుట్టేసి ఇచ్చినామంటే కూడా పిల్లలు వద్దు అనకుండా తినేస్తారనమాట. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఆమ్లెట్ అనేది ఒక్కటే ఒక నిమిషంలో పిల్లలు అడిగిన వెంటనే చేసి చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం దోశకైతే మిక్సీ పడుతూ ఉంటాం కదా, మనం దోశకు మిక్సీ పట్టేటప్పుడు ఇలా బియ్యం అయితే వేసేసి మిక్సీ పడుతూ ఉంటాం కదా. బియ్యము, మినపప్పు, తర్వాత శనగపప్పు, కొద్దిగా మెంతులు అవన్నీ వేసేసి మిక్సీ పడుతూ ఉంటాము. ఇవన్నీ వేసినా కూడా దాంట్లో కొద్దిగా అన్నం వేసేసి గనక మనము మెత్తగా మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నామంటే దోశలు అనేది మనం హోటల్లో తింటే రెడ్గా బ్రౌన్ కలర్గా ఎలా వస్తాయో ఎర్రగా అలా వస్తాయన్నమాట. రెస్టారెంట్లో ఎలా ఉంటాయో టేస్ట్ కూడా అలానే ఉంటాయి. ఎందుకంటే అన్నం వేసి పట్టడం వల్ల దోశలకు అనేది మరింత టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే దోశ పిండిని ఎప్పుడైనా సరే ఎక్కువ లూజ్గా పట్టకూడదు, గట్టిగా ఉండేటట్టు పట్టాలన్నమాట. గట్టిగా ఉండడం వల్ల చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. పులుపు అనేది ఎక్కనే ఎక్కదు. పులుపు లేకుండా మనం ఎక్కువగా నీళ్లు చేస్తే పులుపు తొందరగా పులుపుగా అయిపోతుందన్నమాట పిండి. అందుకని గట్టిగా చేసుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు అన్ని టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చిందో కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.